ఆల్వాల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇండియన్ ఆయిల్ సంస్థ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ సర్వీసెస్ నిధుల ద్వారా మహితా స్వచ్ఛంద సంస్థ సహకారంతో దేశంలోనే మొట్టమొదటిసారిగా రేడియేషన్ లేకుండా రొమ్ము క్యాన్సర్ కార్వికల్ క్యాన్సర్ ను తెలుసుకునే అత్యాధునిక స్క్రీనింగ్ ఇనిషియేటివ్ మిషన్ ను మరియు తెలంగాణ డయాగ్నోస్టిక్స్ హబ్ ను మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం ఎంపీ ఈటెల రాజేందర్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి డిఎంహెచ్ఓ డాక్టర్ ఉమా గౌరి డిప్యూటీ డాక్టర్ శోభా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ సీసీఎం బద్రీనాథ్ కైలాస్ అలవాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి మహితా డైరెక్టర్ రమేష్ శేఖర్ రెడ్డి బిఆర్ఎస్ నాయకులు వైద్య సిబ్బంది వర్కర్లు తదితరులు పాల్గొన్నారు फिर हो के जुड़ा है जैसे कि है अधिक मोड पे टिक करके फिर ऑन जैसे ही करते हैं मतलब इतने टॉस के बाद में డివైస్ మనం చేసకముందు ఎన్ని అప్డేట్స్ ఎల్లెత్త మొంటి బెస్ట్ సాఫ్ట్ వేర్ షీట్ ఇందకి ఒక క్వాలిటీజ్ ఉంటుంది ఈ క్వాలిటీజ్ అంటే ఎల్లెత్త బెస్ట్ సాఫ్ట్ వేర్ సామర్యం ఉండాలని కాబట్టి మళ్ళీ ఇంటర్మీషన్ చేయమంటగా నాకు ప్రాంతతో సంబంధం ఉంది కాబట్టి డేటా ఎన్ని బాధ ఉంటో నేను కలను చూస్తున్నాను ఈ బాలా ఆనాడు ని నానకి మంత్రి చెప్పే ఈ శాఖ ఎంత బలపడితే ఎంత గొప్పగా పనిచేస్తే ప్రజలకి పేదరు గురించి బయటపడే ఆస్కారం ఉంటుంది ఈ వైద్యం ద్వారా వచ్చేటువంటి ఎక్స్పెండిచర్ అధినాధ గారు విచ్ విచ్జ్ నాట్ ఎక్స్పెక్టుల్ ఎక్స్పెండిచర్ విచ్ నాట్ ఎక్స్పెక్టబుల్ ఎక్స్పెండిచర్ జనరల్గా ఉన్నళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటారు నేను గుడి చేసుకుంటారు అందిన కడుగు ఉన్నళ్ళు కొంత గొప్పగా పెళ్లి చేసుకుంటారు లేని వాళ్ళు చిన్నగా ఖర్చుతో పెళ్లి చేసుకుంటారు కానీ ఇక్కడ ఒక గుడిసెల్లో ఉన్న వాళ్ళ కొడుకు బయటికి పోయి యాక్సిడెంట్ అయితే హెడ్ ఇంజురీ అయితే నువ్వు గుడిసెల్లో ఉన్నవా పేదరికంలో ఉన్నావు చూడరు మొట్టమొదటగా పదో పదిహేను లక్షలు కట్టు అట్లయితేనే ట్రీట్మెంట్ మొదలైంది అంటారు కానీ వాళ్ళ దగ్గర కుద పెడదామంటే ఉండదు అమ్ముకుందామంటే పుస్తకం తాడే ఉంటుంది కానీ తల్లి ప్రేమకి ఉన్న కుటుంబం లేని కుటుంబం తేడా ఉండదు కాళ్ళ మీద పడుతుంది కొడుకులు బతికించమని కానీ కనికరించదు పైసలు సమాధి అందువల్ల క్యాన్సర్ ఇవాళ డే టు డే కారణాలు ఏమైనా కావచ్చు ఎన్ని సెమినార్లు ఎన్ని ప్రణాళికలు ఎంత ఎఫర్ట్స్ ఉండొచ్చు కానీ దేశంలో మాత్రం క్యాన్సర్ల మణాలు పెరుగుతున్నాయి ఇంత టెక్నాలజీ వచ్చింది ఇంత ఫెసిలిటీస్ వచ్చినాయి కానీ నేను చూసిన మట్టుకి క్యాన్సర్ వచ్చిన తర్వాత అది ముదిరిన తర్వాత బంక్లో ఇంతవరకు చాలా తక్కువ మంది చూస్తాం ఏదో కోటిలో రోడ్లు ఒకరు బాగా పైసలైజ్ చేసుకున్నాం తప్పవచ్చు ఎందుకంటే మనకు ఒక అద్భుతమైన ఎంపీ మన ప్రాంత ప్రజలు ఎన్నుకున్నారు ఎప్పుడు పని చేయాలా ఏ విధంగా పనులను ముందుకు తీసుకుపోవాలనే తలంపుతోటి ఫస్ట్ అంటే ముందు వరుసలో ఉండే ఒక పొలిటీషియన్ ఎవరైనా పేరు చెప్పుకోవాలంటే అది మన ఈటలరాయందరు గారు ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో చూసిన ఆయనకున్న మానవత్వం అంటే ఒక గా ఒక మనుషులని ఏ విధంగా ప్రేమించాలా ఏ విధంగా వాళ్ళతోటి మెలగాల ఏ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్లాలా అనే ప్రతి సందర్భంలో అతను మాకు ఒక ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్కి ఏ విధంగా బిహేవ్ చేయాలా ప్రజలతోటి కానీ తోడి పొలిటీషియన్లతోటి కానీ అనే దానికి ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైన లీడర్షిప్ ఆయన ఇస్తారు అదేవిధంగా ఇప్పుడు చెప్తుంటే నిజంగా బద్రీనాథ్ గారు మహతి ఫౌండేషన్ సభ్యులు రాయ రాజేందర్ రమేష్ గారు వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది ఇవాళ మన అల్వాల్లో ఆయన ఇంతకుముందు ఇక్కడ ఉంటుండే కాబట్టి సార్ మనకు దాన్ని గుర్తు చేసుకొని ఈ యుఎస్సిలో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమం మనకు చేస్తే ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారనే ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఇది చేయడం నిజంగా గొప్ప విషయం అన్న థ్యాంక్ యూ అన్న ఫర్ అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన నేషనల్ హెల్త్ మిషన్ కింద ఆశా వర్కర్స్ ఎప్పటి నుంచో వాళ్ళ శాలరీస్ పెంచాలనేది వాళ్ళ ఒక కోరిక మీరు దయచేసి కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఎన్హెచ్ఎం నుంచి ఏదైతే కంపెన్సేషన్ స్టేట్ కి అందాలనో అది పెంపొందించగలిగితే తప్పకుండా మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ని మనం ప్రెషరైజ్ చేసి వాళ్ళ వాళ్ళ కంపెన్సేషన్ ఏదైతే ఇస్తున్నామో దాన్ని అధికంగా చేసుకోవచ్చు అని నా యొక్క మనవి ఎందుకంటే ఇది కేవలం మీతోడైతేనే సాధ్యమవుతుంది మీరు మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి ప్రాపర్గా రిప్రజెంటేషన్ చేయగలుగుతారు కాబట్టి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా ఇంకొక రిక్వెస్ట్ అన్న ఇంతకు ముందు ఇప్పుడు ఐఓసిఎల్ వాళ్ళు చెప్పినట్టు యాభై లక్షల కోట్ల పెట్ట